Hello friends, welcome to my channel. గుడికి ఏ ఏ సమయాల్లో వెళ్తే పుణ్యం వస్తుంది అనేది తెలుసుకుందాము. శ్రీ మహావిష్ణువు స్థితికారకుడు కావున ఆయన మన జీవన పోరాటంలో నిత్యం వచ్చే సమస్యలను తొలగిస్తాడు. మన బుద్ధి ద్వారా ఆపదలను తొలగించి మనల్ని సుఖంగా ఉండేలా చూస్తాడు. అందువల్ల ఉదయాన్నే శ్రీ మహావిష్ణువు ఆలయానికి వెళ్తే మంచిది. మహేశ్వరుడు లయకారకుడు, అంటే శివుడు లయకారకుడు. సనాతన ధర్మంలో శివుణ్ణి పూజించటానికి సాయంకాలం ఉత్తమమని పురాణాలు సూచించాయి. కావున రోజు పూర్తి అవుతున్న సమయంలో అంటే సాయంత్రం టైంలో దర్శిస్తే రెట్టింపు ఫలాన్ని అందిస్తాడు. తొందరపడకుండా ప్రశాంతంగా నెమ్మదిగా భగవంతుణ్ణి దర్శించాలి. అలాగే కొన్ని దేవతారాధనలు అంటే లక్ష్మీదేవి, వారాహిదేవి వంటి అమ్మవార్లను సాయంకాలం సమయంలో పూజ చేయటం వల్ల వారికి విశేషమైనటువంటి ఫలితాలను అందిస్తుంటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.